కంప్యూటర్ కాలం 5G యుగంలోనూ మన కళలు మన సంప్రదాయాల్ని కాపాడుతున్నారు నేటి తరం యువత. వెస్ట్రన్ కల్చర్లోనూ ఇటు కూచిపూడి లాంటి పురాతనమైన నాట్యంలోనూ ప్రావీణ్యం సాధించారు అనన్య పోల్సని. ఆమె కూచిపూడి అరంగేట్రం చాలా గ్రాండ్ గా జరిగింది.
హైదరాబాద్ రవీంద్ర భారతిలో బీజేపీ నేత మురళీధర్రావు కూతురు అనన్య పోల్సని కూచిపూడి రంగప్రవేశం చేశారు. అభినయ దర్శన ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకురాలు కళారత్న శ్రీమతి ఓలేటి రంగమణి దగ్గర నాట్యం నేర్చుకున్నారు. యూకేలో ఎల్ఎల్బీ చదువుతున్న యువనర్తకి అనన్య తొలి సోలో ప్రదర్శన ఇచ్చారు.
సంజాతే మాతంగవరనగుహ మాతే మలయధ్వజ పాండ్య సంజాతే.
యువ కళాకారిణి అనన్య 2019లో ప్రవాసీ భారతీయ దివాస్తో పాటు పలు విశిష్ట సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రదర్శనలు ఇచ్చారు. స్కూల్ నుంచే జాతీయ స్థాయిలో నృత్యంలో ప్రాతినిధ్యం వహించారు. న్యూఢిల్లీలో డాన్స్ ఇండియా మ్యాగజైన్ వారి యంగ్ అచీవర్ టైటిల్ పొందారు. గణపతి కీర్తన, భామా కలాపం, జావలి, తిల్లానా, సింహానందిని ఆమె ప్రతిభకు అద్దం పట్టాయి.
సత్యభామనే సత్యభామనే వయ్యారి ముద్దుల
రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి Jupally Krishnarao, Padma Bhushan doctor Raja Radhareddy, Shantha Biotech chairman Padma Bhushan doctor Varaprasad Reddy, Padmashri doctor Shobharaju అనన్యని ఆశీర్వదించారు. మన కళలను తర్వాతి తరానికి అందించేలా నేటి యువత ముందుకు రావడంపై సంతోషం వ్యక్తం చేశారు.
కిట ధిం తకిటదుం తత్తుం కడతగదరి కడతం దిద్దిన్న కటక దిన్న కటక దిన్న కటక దిద్దిన్న కటక దిన్న కటక దిన్న కటక తాకిట జం తరి తిత్తాకిట జం తరి తత్తిత్తాకిట జం తరి తతం.